దర్శన్ శరణ్యను చాలా ప్రేమిస్తూ ఉంటాడు. తన తప్పు తెలుసుకొని ఇక నుంచి దర్శన్ శరణ్యతో సఖ్యత ఉండి తనతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి తన మనసులో మాట చెప్పకుండా తనని ఒక ఆట ఆడిస్తూ ఒక ఆట పట్టిస్తూ ఉంటాడు. ఈలోపు దర్శన్ వెంటనే వాటర్ పడ్డాయని శరణ్య వచ్చి హాల్లో పడుకుంటుంది కదా, ఇక దర్శన్ కూడా వచ్చి హాల్లో పడుకుంటాడు. అప్పుడు వెంటనే శరణ్య పడుకున్న తర్వాత దర్శన్ ప్రేమగా తన మైకంతో శరణ్యను అలా చూస్తూ ముద్దించుకుంటూ ఉంటాడు. ఈలోపు శరణ్య పడుకున్న తర్వాత దర్శన్ అలా పక్కన కూర్చొని, ఎంత ముద్దుగా ఉన్నవే, అసలు ఈ అందాన్న నిన్ను దూరం చేసుకుంది, చ నా మనసు వల్ల ఈరోజు నిన్ను చాలా బాధ పెట్టాను, ఇక నుంచి నిన్ను బాధ పెట్టా, ప్రేమగా ప్రేమిస్తూ ఇక ఆ ప్రేమనంతా నీకు పంచేస్తాను. ఎన్ని రోజులు చేసినందుకు నా పొరపాటుకు నేనే సిగ్గుపడుతున్నాను. అయినా ఈ మాటలు అవసరం లేదు, ఎందుకంటే ఇక నుంచి నేను ఎంతలా ప్రేమిస్తానో ఇక నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తాను అని విధంగా అంటుండగా అకస్మాత్తుగా తన చెయ్యి దర్శన్ మీద పడిపోతుంది. వెంటనే ఆ చెయ్యి పట్టుకొని ముద్దు పెడుతుండగా ఒకసారిగా శరణ్యకు మెలకువ వస్తుంది. గబుక్కున లేచి కూర్చుంటుంది. ఇదేంటండి ఇక్కడ కూర్చున్నారు, ఇంకా పడుకోలేదా అని అంటుండగా, లేదు శరణ్య నిద్ర పట్టట్లేదు. అవునా, మరి ఏమన్నా వాటర్ తాగిస్తారా, తీసుకురావాలనా? వద్దు శరణ్య నువ్వు పడుకో. అంటే అది కాదండి, మీరు కిందెందుకు కూర్చున్నారు, సోఫాలో పడుకోవచ్చు కదా, ఇలా నా పక్కన ఎందుకు కూర్చోవాలి? అంటే నిద్ర పట్టట్లేదు కదా, నీతో కాసేపు కబుర్లు చెప్దామని అనుకున్నాను, కానీ నువ్వు పడుకున్నావు అని సైలెంట్గా ఊరుకున్నాను. ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, అసలు నాతో మాట్లాడడానికి ఇష్టపడని ఈయనే ఈరోజు నాతో కబుర్లు చెప్పాలి, నా పక్కన కూర్చొని అలా నా చేయి పట్టుకున్నాడేంటి, అసలు ఏమైంది ఈయనకి? అమ్మో ఈయన ఎప్పుడు ఎలా ఉండేది కూడా తెలియదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏదో అన్నట్టుగా నన్ను అర్థం చేసుకున్నాడని కూడా అనుకోవద్దు. సరే అండి మీరు పడుకోండి అన్న తర్వాత ఇంతలా చెప్పినా కూడా మట్టి బుర్రకు ఇంకా అర్థం కావట్లేదా అనే విధంగా అనుకుంటారు. ఏలోపు ఫంక్షన్ తెల్లారితే ఇక వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ కదా, దర్శన్ అంత రంగరంగ వైభవంగా దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అలా గ్రాండ్గా ఫంక్షన్ అరేంజ్ చేస్తారు. ఈలోపు ఎలాగైనా ఆ ఫంక్షన్ జరగకుండా అనన్య ఎలాగైనా కిడ్నాప్ చేయాలని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. రోహిత్ని కిడ్నాప్ చేస్తే ఇక్కడ ఫంక్షన్ జరగదు. ఆహా, ఈరోజు మీరిద్దరు కలిసి ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే నేను పని మనిషిలా మీకు అందరికీ సేవ చేయాలా? అలా ఎలా కుదురుతుంది? నాతో కాపురం చేసి నాతో హ్యాపీగా ఉండి ఇప్పుడు నేను పనికిరాని దానిలాగా అయితే మీ అందరికీ సేవలు చేసుకుంటూ ఇంట్లో కూర్చోవాలనుకుంటున్నారా? అసాధ్యం, అది జరగను కూడా జరగదు. అందుకని నేను ఏం చేయాలనుకుంటున్నానో అదే చేస్తాను. మీరిద్దరు కలిసి హ్యాపీగా చేతులు పట్టుకొని కేకులు కోసుకుంటూ ఉంటే పని పాట లేకుండా మీ ఇద్దరిని చూస్తూ నేను ఏడ్చుకుంటూ ఓ మూలకు నతకాలనుకుంటున్నావా? ఇక్కడుంది అనన్య, అనన్య అంటేనే పట్టుకుంటే మంటలాగా మాడిపోతారు. అలాంటి అనన్య దగ్గర మీ చిత్తుల వారి నక్కలు చూపిస్తూ ఉంటే నేనేలా ఊరుకుంటాను? అయినా ఫంక్షన్ జరుగుతుంది, బట్ మీరు మాత్రం అక్కడ ఉండరు కదా అని చెప్పేసి ఇలా అనుకుంటుంది కదా. రౌడీలకు ఈలోపు ఫోన్ చేస్తుంది. రౌడీలు వెంటనే వెనుక నుంచి వస్తుండగా రోహిత్ తన రూమ్లో రెడీ అవుతూ ఉంటాడు. ఆ కిటికీ నుంచి వచ్చి రోహిత్కు అంటే రెడీ కాకముందుకే రోహిత్ రూమ్లో రౌడీలు ఉంటారు. వెంటనే వెనుక నుంచి వచ్చి అలా మత్తు పెట్టి వెనుక డోర్ నుంచి రోహిత్ని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తారు. మేడం, మీరు చెప్పినట్టునే రోహిత్ బాబుని కిడ్నాప్ చేశాను. సరే మీరు స్థావరానికి తీసుకెళ్ళండి, నేను తర్వాత కాల్ చేస్తాను. సరే మేడం, జాగ్రత్త, ఎట్టి పరిస్థితిలో రోహిత్ మీ దగ్గర ఉన్న విషయం ఎవరికి తెలియకూడదు. సరే మేడం అని చెప్పేసి వెంటనే రోహిత్ని కిడ్నాప్ చేస్తుంది. మరోవైపు ఫంక్షన్కి టైం అవుతుంది. ఏమైందమ్మా, ఇంకా వీడి కిందికి రాలేదు అని చెప్పేసి లీలావతి ఆనంద అడుగుతుంటుంది. అత్తయ్య గారు అయినా ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే రెడీ అవుతున్నారు అత్తయ్య గారు, వస్తారు కావచ్చేమో అని చెప్పేసి ప్రీతి అంటుంది. టైం అవుతుంది కదా, వెళ్ళి తీసుకురాపోమ్మని చెప్పేసి దర్శన్ ఇక వెళ్దామని అనుకుంటుండగా దర్శన్ నేను వెళ్ళి తీసుకొస్తాలే అని చెప్పేసి ప్రీతి పైకి వెళ్తుంది. ప్రీతి పైకి వెళ్ళి ఏమండి రెడీ అయ్యారా అని చెప్పేసి అనేసరికి వెంటనే రూమ్లో ఉండడు. ఏమండి వాష్రూమ్లో ఉన్నారా, అత్తయ్య వాళ్ళు పిలుస్తున్నారండి అన్నా కూడా సైలెంట్గా చడి చప్పుడు ఉండదు. వెంటనే డోర్ తీసరికి అందులో కనిపించడు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఈ టైంలో ఫంక్షన్ టైంకి అని చెప్పేసి చుట్టుపక్కల రూమ్ చూస్తుంది. చుట్టుపక్కల రూమ్లో కూడా ఇక వెంటనే రోహిత్ కనిపించడు. అదేంటి ఈయన కనిపించట్లేదు, అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే not reachable. వెంటనే పైనుంచి అత్తయ్య గారు ఈయన కనిపించట్లేదు అని అంటుండగా, ఏంటమ్మా ఏదో ఒక రూమ్లో ఉంటాడు చూడమ్మా. లేదత్తయ్య గారు ఈయన అసలు రూమ్లో కూడా లేడు అనేసరికి కంగారుతో కిందికి వస్తుంది. అత్తయ్య గారు ఫోన్ చేస్తుండగా not reachable వస్తుంది అని అంటుండగా అన్నయ్య ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసి అంటుండగా ఫోన్ గిట్లా మాట్లాడుతున్నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా శరణ్య? అవునా, ఎక్కడికి వెళ్ళినట్టు బావగారు? సరే ఎక్కడ ఉంటాడు కదా, మనుషులు తల వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పేసి అందరూ తల వెతుకుతుండగా ఆనందకు అనన్య మీద అనుమానం వస్తుంది. ఫంక్షన్ ఎలా జరుగుతుంది, నేను చూస్తూ ఊరుకుంటానన్నమాట గుర్తొస్తుంది. ఇదే ఒకటి చేసినట్టుంది, దీని ద్వారానే ఎలాగైనా రోహిత్ ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఈ లోపు రూమ్లోని చెక్ చేసిన తర్వాత ఆనంద వెనకాల వీళ్ళు ఫాలో అవుతూ మీరు ఎంత వెనుకలాడినా రోహిత్ దొరకడు, ఫంక్షన్ కాదు, నేనేనా చూస్తూ ఊరుకునేదని అనుకుంటుంది. ఈలోపు కావాలని వాళ్ళని అబ్జర్వ్ చేసిన ఆనంద భైరవి వెంటనే ఫోన్లు మాట్లాడుతూ అంటే నాటకం ఆడుతూ, రోహిత్ దొరికాడా, ఎక్కడున్నాడు? అవునా, సరే మీరు అక్కడే ఉండండి, రోహిత్ని కలవడానికి వస్తున్నా, జాగ్రత్త అని చెప్పేసి అనన్యకు కాంచనకు వినబడేలా మాట్లాడుతుంది.
ఒక్కసారిగా షాక్. ఇదేంటమ్మి, రోహిత్ బాబు దొరికాడట అంటే నిజం బయటపడితే మరుక్షణం మన ప్రాణాలు తీస్తాడమ్మి. వెంటనే గబుక్కున రోహిత్ దొరకకుండా ఇక ఎలా అలా దాచిపెట్టాలమ్మి. అవునమ్మా, రోహిత్ దొరికితే ఇప్పుడు నిజం బయటపడిపోతుంది, మరుక్షణాన్ని ఇంట్లో కూడా ఉంచారు అని చెప్పేసి ఈ విధంగా అనుకొని కంగారుతో కారు తీసుకొని వెళ్తారు. నాకు తెలిసే నువ్వు ఇది చేస్తావని నాకు తెలుసు, నీ ద్వారానే రోహిత్ తెలుసుకునడానికి నేను చిన్న నాటకం ఆడనే, ఎక్కడున్నా నీ ద్వారానే తెలుసుకుంటా నేను అని చెప్పేసి కారు తీసుకొని వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆనంద భైరవి వాళ్ళ వెనకాల ఫాలో అవుతుంటుంది. అమ్మా కొంపదీసి దొరికాడేంటి అని చెప్పేసి అనుకుంటుండగా రోహిత్ కిడ్నాప్ చేసిన వాళ్ళ దగ్గరే ఉంటాడు. ఈలోపు ఆనంద భైరవి అనన్య వెనకాల ఫాలో అవుతుంది. వెంటనే రోహిత్ని కిడ్నాప్ చేసిన కాడికి అనన్య వస్తుంది. ఇక వెనక్కి తిరిగి చూసరికి ఆనంద భైరవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. చుట్టుపక్కల రౌడీలు ఉంటారు. ఈలోపు ఆనందను కొట్టడానికి వచ్చిన రౌడీలు, ఇప్పుడు ఎలా కాపాడుకుంటావు, నీ కొడుకుని కిడ్నాప్ చేసింది నేనే అంటే నేనేమైనా పిచ్చిదాన్నా? ఆ ఇంటి కోడలైన తర్వాత వాళ్ళిద్దరూ యానివర్సరీ జరుపుకుంటుంటే ఇంట్లో పని మనుషులా మీ అందరికీ చాకీ చేయడానికా? అది జరగదు. నేను ఆ ఇంటి కోడల్ని, ఆ ఇంటి హోదా నాకు ఖచ్చితంగా రావాలి, అందుకే రోహిత్ని నేను కిడ్నాప్ చేశా అని అంటుండగా, నాకు తెలిసే ఈ జిత్తుల మరి నక్కలు నువ్వు వేస్తావని నాకు ముందే తెలిసే, అందుకనే నీ దారిలో నేను వచ్చాను. ఇక రౌడీల విషయం చెప్తున్నావా? వాళ్ళు నన్ను కొడతారు, నేను వాళ్ళని కొడతాను, ఇప్పుడు నిజం బయటపడుతుందిలే అని చెప్పేసి వెంటనే వాళ్ళ తాట తీస్తుండగా వెనుక నుంచి రౌడీ వచ్చి ఇక ఒకసారిగా ఆనందం మీద కత్తి పెట్టేస్తాడు. ఇక ఆనంద భైరవి కత్తి పెట్టేసరికి ఇప్పుడు ఆనంద భైరవి కూడా చనిపోతుంది మరుక్షణంలో అని చెప్పేసి అనన్య హేళన చేస్తుంది. వెంటనే ఇక మోచేతో గుడ్డి ఆ రౌడీని కింద పడేస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటమ్మి మీ అత్త అందరినీ కొడతా ఉండది, ఇక మన బండారం బయటపడ్డది, మరుక్షణం ఇంట్లో కూడా నిల్వ నీరు లేకుండా చేస్తావమ్మి అని చెప్పేసి అందరి తాట తీస్తుంది. రోహిత్ దగ్గరికి వెళ్తుంది. రోహిత్ పేలుస్తుండగా రోహిత్ కొంచెం మత్తులో ఉంటాడు. వెంటనే వాటర్ పక్కన ఉన్న కళ్ళ చల్లుతుంది. నాన్న అని చెప్పేసి పిలుస్తుంటుంది. ఈలోపు వెంటనే వాళ్ళు గోడ పక్కన దాచుకుంటారు కదా, ఇక నాన్న అని చెప్పేసి పిలుస్తుండగా రోహిత్కి మెలక వస్తుంది. ఏంటి పిన్ని మనం ఇక్కడున్నామేంటి అంటుండగా నీకు తర్వాత చెప్తానా పద అని చెప్పేసి ఆనంద భైరవి వెనకాల అనన్య చూస్తూ సంగతి చెప్తాగని చెప్పేసి ముందే చెప్ప పగల కొడుతుంది. ఆ చెంపను పట్టుకొని అనన్య అలాగే కూర్చుంటుంది. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ గాబర గాబర పడుతుండగా ఇక ఆనంద భైరవి రోహిత్ తీసుకొని వెళ్తారు. రోహిత్ తీసుకో ముందుకే ఆనంద భైరవికి అసలు ఏం జరిగింది పిన్ని, మనం ఎక్కడికి వచ్చామంటుండగా అనన్య కిడ్నాప్ చేసిన విషయం రోహిత్కి చెప్పేస్తుంది. రోహిత్ ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా ఆనంద భైరవి మాట తీసుకుంటుంది. ఆనంద భైరవి రోహిత్ని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మరి ఏం జరుగుతుంది, అనన్య ఆటకు ఆనంద భైరవి ఎలా చెక్కు పెట్టబోతుందో తెలుసుకుందాం.